అమ్మ, ఇప్పుడు ఈ కార్యక్రమం చేపట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి? అంటే ఈ సైక్లింగ్ కార్యక్రమం చేపట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఆ, నమస్తే అన్నయ్య, నా పేరు వెన్నెల. నేను తెలంగాణ నుండి ఒంటరిగా మన రెండు తెలుగు రాష్ట్రాలు సైక్లింగ్ చేస్తున్నాను. కాజ్ ఆఫ్ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేసి, మహిళ ఏదన్నా చెయ్యగలదు అనే కాన్సెప్ట్ మీద ఒంటరిగా మన రెండు తెలుగు రాష్ట్రాలు సైక్లింగ్ చేస్తున్నాను అన్నయ్య.
అదే అమ్మా, ఎన్ని రోజులైంది ఇది అంటే చేపట్టి కార్యక్రమం?
నేను జూన్ ఫోర్టీన్త్ కి రైడ్ స్టార్ట్ చేశాను అన్న.
ఎక్కడ?
హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేశాను జూన్ ఫోర్టీన్త్.
ఇంక ఇది ఎన్ని రోజులు సాగుతుంది ఏంటి?
ఈ రోజు అయితే నేను పాడేరుకి వెళ్తున్నాను. ఈ రోజు పాడేరులో స్టే చేస్తాను. ఇక్కడ నుంచి వయా భద్రాచలం ఎంటర్ అవుతాను. ఫస్ట్ మా ఆంధ్రప్రదేశ్ కవర్ చేస్తున్నాను. అంటే అల్లూరి సీతారామరాజు డిస్టిక్ లాస్ట్ నాకు. ఇది అయిపోయిన తర్వాత తెలంగాణ ఎంటర్ అవుతాను.
అంటే ఈ కార్యక్రమం ద్వారా స్త్రీలకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సైక్లింగ్ ద్వారా?
ఆ, నా జర్నీ ద్వారా నేను ప్రతి ఒక్క మహిళను ఇన్స్పైర్ చేయాలనుకుంటున్నాను. ఒక మహిళ ఉండి ఒంటరిగా సైక్లింగ్ చేస్తుంది, మనం ఎందుకు మన కళని చంపుకొని ఇంట్లో కూర్చోవాలి, మనం కూడా చేయొచ్చు మన కళనని. ఒక అమ్మాయి ఇలా తిరుగుతున్నప్పుడు మన అంటే వాళ్ళ కళలు డిఫరెంట్ గా ఉంటాయి. నాలా సై ట్రావెలింగ్ అని చేయాలని రూల్ ఏం లేదు కదా. చాలా మంది మహిళలు వాళ్ళ కళలను సహకరించుకోవడానికి సపోర్ట్ ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ వాళ్ళు ఒక క్వశ్చన్ మార్క్ లో ఉండిపోతున్నారు, ఇది చేయొచ్చా లేదా అనేసి. వాళ్ళు అలా ఆగిపోకుండా వాళ్ళ కళలను సహకరించాలని కాన్సెప్ట్ నేను ముందుకెళ్తున్నాను. అంటే ప్రతి ఒక్క కిలోమీటర్ ఆ, ప్రయాణిస్తూ నేను ప్రతి ఒక్క మహిళను ఇన్స్పైర్ చేయాలనుకుంటున్నాను నా జర్నీ ద్వారా అయితే.
అమ్మ, గతంలో ఏమైనా చేపట్టారా ఇటువంటి కార్యక్రమం?
ఆ, ఇది నాది మూడోసారి సైక్లింగ్ అన్నయ్య. ట్వంటీ ట్వంటీ టూలో నేను సేవ్ సాయిల్, మట్టిని రక్షించు అనే ఉద్యమాన్ని జగ్గి వాసుదేవ్ గారు చేపట్టారు. ఆ ఉమ్, ఆ కాన్సెప్ట్ నేను ఇన్స్పైర్ అయ్యి తెలంగాణ మొత్తం ఫైవ్ థౌసండ్ కిలోమీటర్ సైక్లింగ్ చేశాను. దాని తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీలో నేను మౌంటైనీరింగ్ అంటే పర్వతాలు కూడా అధిరోహిస్తాను. బట్ సౌత్ ఆఫ్రికాలో మౌంట్ కిలిమంజారో కూడా ఎక్కాను ట్వంటీ త్రీలో. ట్వంటీ ఫోర్ లో వచ్చేసి ఇప్పుడు నా దగ్గర ఉన్న సైకిల్ వచ్చేసి జేడి లక్ష్మీనారాయణ సార్ గారు నాకు స్పాన్సర్ చేశారు. జేడి ఫౌండేషన్ ఉంది. సో నేను అప్రోచ్ అయ్యి నాకు ఇలా సైక్లింగ్ లో ఇంట్రెస్టింగ్ ఉంది సార్, నేను అవేర్నెస్ తేవాలనుకుంటున్నా సైక్లింగ్ ద్వారా అంటే నాకు ట్వంటీ ట్వంటీ ఫోర్ లో కార్గిల్ టు కన్యాకుమారి సైక్లింగ్ చేశాను అన్న. టీం ఉండే అప్పుడు మాకు twenty three member, twenty three days లో three thousand eight hundred kilometers అప్పుడు కంప్లీట్ చేశాను. దాని తర్వాత ఇప్పుడు ఈ ఉద్యమం చేపట్టాను, ఉమెన్ ఎంపవర్మెంట్ అనేసి.
ఇప్పుడు ఒక అంటే ఇప్పుడు ఒక మహిళ, అది కూడా చిన్న వయసు, ఈ సైక్లింగ్ చేసినప్పుడు ఏమైనా అంటే ఏమైనా అడ్డంకులు ఏమైనా ఎదురయ్యాయా?
అవును, దారిలో వెళ్ళేటప్పుడు చాలా మంది చాలా చెప్తారన్న, నీకెందుకు ఆడపిల్ల, నీకు ఇదంతా అవసరమా అనేసి. అది పట్టించుకోకూడదు. వాళ్ళెవరో అంటున్నప్పుడు నా కళ నేను ఎందుకు చంపుకోవాలి? పక్కున్నోడు ఎంతైనా ఒర్రుతాడు, వాడు ఒర్రుతున్నాడని నా కళ నేను ఆపుకోకూడదు. వాడి చేత కాలేదు, నా చేత అవుతుంది, నేను చేస్తున్నాను అంతే.
ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యాయా?
ఇబ్బందులు ఏం లేదన్న, ఇలా మాట్లాడడం. కానీ కొన్ని దగ్గర నాకు స్టే దొరకలేదు. నువ్వు ఆడపిల్లవి, నీకు స్టే ఎందుకు ఇవ్వాలి పెట్రోల్ బంక్ లో అని చెప్పారు. బట్ అంతా అయితే సా- సాఫీగానే జరిగింది. ఏదో ఒక ఒకే ఒక పెట్రోల్ బంక్ లో జరిగింది అలా. కానీ అన్ని పెట్రోల్ బంక్ లో నాకు మంచిగానే రిసీవ్ చేసుకో అంటే అడగగానే స్టే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ జర్నీలో చాలా మంది నా వీడియో చూసి నాకు స్టే ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అరకులో అయితే రిసార్ట్ లోనే నాకు స్టే ఇచ్చారు, నేచర్ నెస్ట్ రిసార్ట్ వాళ్ళైతే, నియాజాని అనేసి. సో వీడియో చూసేసి మా అరకు ప్రాంతానికి వస్తున్నావు, నేను ఖచ్చితంగా మీకు స్టే ఇస్తాను అనేసి వాళ్ళ రిసార్ట్ లోనే స్టే ఇవ్వడం జరిగింది.
ఇంక ఇది ఎన్ని రోజులు కొనసాగుతుంది?
ఆ, ఇంకా టూ మంత్స్ జరుగుతుంది అన్న ఈ జర్నీ.